ప్రస్తుతం టాలీవుడ్ లో రీ రిలీజ్ ట్రెండ్ బాగా నడుస్తోంది. అప్పట్లో పెద్దగా సక్సెస్ కాకపోయిన సినిమాలు కూడా ఇప్పుడు రీ రిలీజ్ అవుతూ మంచి కలెక్షన్లు రాబడుతున్నాయి. ఈ క్రమంలో Tollywood icon blockbuster cinema Baahubali మళ్లీ థియేటర్లోకి రానుంది. బాహుబలి సినిమా రిలీజ్ అయి 10 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా మేకర్స్ ఈ సినిమాను మళ్లీ ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని నిర్ణయించారు. Baahubali the epic పేరుతో రెండు భాగాలను ఒకే సినిమాగా మిక్స్ చేసి అక్టోబర్ 31, 2025న ప్రపంచవ్యాప్తంగా రీ రిలీజ్ చేయబోతున్నారు. ఇప్పటి నుంచే బాహుబలి టీం ప్రమోషన్స్ కి స్టార్ట్ ఇచ్చింది. సోషల్ మీడియా వేదికగా ఒక ఆసక్తికరమైన ప్రశ్న అడిగింది. ఒకవేళ బాహుబలిని కట్టప్ప చంపకపోయి ఉంటే ఏం జరిగి ఉండేది అని. ఈ ప్రశ్నకు విలన్ పాత్రలో కనిపించిన రానా దగ్గుబాటి సూపర్ గా రిప్లై ఇచ్చాడు. కట్టప్ప చంపకపోతే నేనే చంపేవాణ్ణి అంటూ రాసుకొచ్చాడు. ఈ రిప్లై సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. రానా ఇచ్చిన ఈ ఫన్నీ రిప్లై పై నెటిజన్లు ఫుల్ గా కామెంట్స్ చేస్తున్నారు. ఇదే రానా స్టైల్, రిప్లై కిల్లింగ్ గా ఉంది అంటూ ఫ్యాన్స్ రియాక్ట్ అవుతున్నారు. మరికొందరు రీ రిలీజ్ కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నామని చెప్తున్నారు. మొత్తానికి బాహుబలి రీ రిలీజ్ కోసం ఫ్యాన్స్ క్రేజ్ మళ్ళీ పీక్కిపోయింది.